ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల పద్నాలుగు నుంచి కన్యారాశిలో షష్టమ భావంలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు, నిరుద్యోగులకి ఉద్యోగాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు సెప్టెంబర్ పద్నా పద్నాలుగు వరకు కన్యారాశిలో షష్టమ భావంలో ఉండడం వల్ల అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని మీరు చేజిక్కించుకుంటారు. భూవాహన లాభాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. గట్టి పోటీని ఎదుర్కొని మీదైనటువంటి శైలిలో విజయాలు సాధిస్తారు. అలాగే మేషరాశి వారికి తృతీయ అష్ట షష్టాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు వరకు కన్యారాశిలో షష్టమ భావంలో సంచరించడం వల్ల జనసహకారం బాగుంటుంది, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, వ్యాపార విస్తరణ అనుకూలంగా ఉంది, ఆర్థికంగా కూడా బలపడతారు. ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెల చతుర్థ పంచమ భావాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. సృజన సహకారంతో కుటుంబంలో శుభ కార్యక్రమాలు, విందు వినోదాలు నిర్వహించి సంతోషంగా కాలం గడుపుతారు. ఇక లాభములో కుంభరాశిలో ఎప్పటి నుంచో రాహువు సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచారం కొనసాగడం వల్ల అది లాభభావం కావడం కావడం వల్ల మేషరాశి వారికి అన్ని విషయాల్లో కూడా లాభాలు రావడానికి అవకాశం ఉంది. అనగా నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన వ్యక్తుల వల్ల లాభం కానీ, విదేశీ వ్యవహారాలు కానీ సానుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారికి సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. అయితే ప్రతికూలంగా మేషరాశి వారికి సెప్టెంబర్ మాసంలో భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ సెప్ట సెప్టెంబర్ నెలంతా కూడా మిథున రాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల కొందరి పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త మీకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. పని భారము, శ్రమ అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సెప్టెంబర్ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. అది ఏలినాటి శని మొదటి భాగంగా చెప్పుకోవచ్చు మనకు. ఈ కారణం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మేషరాశి వారికి పని భారం పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది. పనివారి సహకారం లేకపోవడం వల్ల ఇంట బయట కూడా పని ఒత్తిడి అధికమవుతుంది. ఇక పంచమములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ కేతువు పంచమ భావంలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాదు. అలాగే కొన్ని విషయాల్లో నిరాశ, అశాంతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారు తప్పనిసరిగా పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. అలాగే వ్యయములో శని సంచరిస్తున్నాడు గనక, ఏల్నాడు శని మొదటి భాగంలో ఉంది కనుక శనేశ్వర దర్శనం, అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. ఇక తృతీయంలో గురు సంచారం ఉంది కనుక దక్షిణామూర్తి ద దర్శనం, దక్షిణామూర్తి శ్లోకాలు, శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లు కానీ గురువులకు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.